నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దైవ దర్శనం చేసుకోండి. కుటుంబంలో సుఖ సంతోషాలుంటాయి. ధనాభివృద్ధి పెరుగుతుంది. విద్యార్థులు విజయాలను సాధిస్తారు. ప్రయత్న కార్యాలన్నీ కొంత ఆలస్యం అయినా కానీ ఫలిస్తాయి. ఇంట్లో కొన్ని మార్పులను కోరుకుంటారు. నూతన వస్తు వాహన వస్త్రాభరణాలను పొందుతారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా పూర్తి చేసుకుంటారు. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. మనసులో ఉన్న కోరిక ఒకటి నెరవేర్చుకుంటారు. ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. తరచుగా ప్రయాణం చేయవలసి వచ్చేవారికి అకాల భోజనం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. చిన్న చిన్న విషయాలకే చికాకు పడతారు. మానసిక ఆందోళన పెరుగుతుంది. వ్యాపారాల విషయంలో ఓర్పుగా ఉండడం అవసరం. సహనం అన్ని విధాలా శ్రేయస్కరం. మీ కోపావేశాలతో కొన్ని ముఖ్యమైన పనులు చెడిపోతాయి. కోపావేశాల వల్లే మీకు ఎక్కువగా కష్టాలు వస్తాయి. మీ మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. మిమ్మల్ని పక్కదారి పట్టించే వారి మాటలు అసలు నమ్మకండి. బయట ఎవరి విషయాలలోనూ తలదూర్చకుండా ఉండడమే మీకు మంచిది. ఈ వారంలో ఒక స్త్రీతో స్నేహం చేస్తారు. ఆ స్నేహం రాను రాను ప్రేమగా మారుతుంది. మేము చెప్పే ఈ గోచార ఫలితాలు ఈ రాశిలో ఉన్న అందరినీ ఉద్దేశించి చెప్తాము కాబట్టి వారి వారి వయసుని బట్టి, వారి వారి వృత్తి ఉద్యోగ వ్యాపారాలను బట్టి, ఎవరి పరిస్థితులను బట్టి వారికి జరుగుతూ ఉంటాయి. అందరి పరిస్థితులు ఒకేలా ఉండవు కదా. దయచేసి ఇది మాత్రం మీరందరూ గ్రహించండి. ఈ రాశిలో ఉన్న కొందరు ఒక అందమైన స్త్రీతో గడపాలని ప్రయత్నిస్తారు. రాశి వారికి ఈ వారంలో మధ్యస్థంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. విద్యార్థులకు శుభ ఫలితాలు కలగడం కోసం విఘ్నేశ్వర స్వామిని గరికతో పూజించండి. నిద్రలేమి ఉన్నవారు, మానసిక ఒత్తిడులతో బాధపడుతున్నవారు, మానసిక ప్రశాంతత లేకపోవుట, ఖర్చులు అధికమవుట, మీకు అవ్వవలసిన పనులలో ఆటంకాలు ఎదురవ్వడం, ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఉదయానే భగవద్గీత వినడం, పాలతో చేసిన నైవేద్యాన్ని శ్రీకృష్ణుడికి సమర్పించడం, ఉదయానే సూర్యుడు రాకముందే విష్ణు సహస్రనామం పారాయణం చేసి మనస్ఫూర్తిగా పూజ చేసుకోవడం వల్ల మీకున్న ఆటంకాలన్నీ తొలగిపోయి శుభ ఫలితాలు కలుగుతాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది.
వృత్తి వ్యాపారాలలో ధన నష్టం ఏర్పడకుండా మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగండి. ఆత్మీయుల సహాయ సహకారాల కోసం కొంత వేచి ఉండవలసి ఉంటుంది. పరిహారంలో ఒక బూడిద గుమ్మడికాయను తీసుకోండి. దానికి పసుపు రాసి గంధంతోనూ కుంకుమతోనూ బొట్లు పెట్టి మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి భక్తి శ్రద్ధలతో పూజ ముగించుకోండి. అప్పుడు ఆ బూడిద గుమ్మడికాయను ఉట్లో పెట్టి మీ సింహద్వారం ఎదురుగా వేలాడదీయండి. బూడిద గుమ్మడికాయ వాస్తు పురుషుడు కాబట్టి మీ వాస్తులో ఎటువంటి చెడ్డలు ఉన్నా, మీ ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా కూడా బయటకి పారిపోతాయి. కాబట్టి మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.